శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 74వ కీర్తన 12వ వచనం. పురాతన కాలం మొదలుకొని దేవుడు నా రాజై ఉన్నాడు, దేశంలో మహారక్షణ కలగచేయవాడు ఆయనే. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. పురాతన కాలము మొదలుకొని దేవుడు నా రాజై ఉన్నాడు. ఆసాపు కీర్తనకారుడు ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. ఈ 74వ కీర్తనలో దేవుడే మహారాజు, దేవుడే రక్షణ కలగజేయు దేవుడై ఉన్నాడు, దేవుడే సంరక్షించే ప్రభువు, దేశంలో మహారక్షణ కలుగచేయు ప్రభువు, దేశంలో సమాధానమును సంతోషమును అనుగ్రహించు ప్రభువై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సంగమా, నీవు నేను కూడా ఆత్మీయ రక్షణ పొంది దేవునికి ఇష్టలుగా సంఘములో సమాజంలో నివసించాలని వాక్యం ప్రబోధిస్తుంది. దేశంలో సమాధానం ఇచ్చేవాడు ప్రభువే, శాంతి సమాధానములు కలుగజేయవాడు దేవుడే. కాబట్టి అటు దేవుని యందు విశ్వాసముంచి నిజ జీవితంలో దేవునికి మహిమకరంగా సంఘంలో సమాజంలో వర్ధిల్లునట్లు నివసించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ వాక్యము ధ్యానించే ధన్యత కృపాభాగ్యం ఇచ్చినందుకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడుగుచున్నాము. ఆమేన్. పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సకల దీవెనలు చేరిన మనందరికీ సదాకాలము తోడే దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.